భారత్ పాక్ మధ్య యుద్ధాలు జరిగే పరిస్థితే కనిపిస్తుంది. అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ప్రకారం గతంలో మీరు
ఇంకా రాబోయే రోజుల్లో దీనికంటే
అబ్బా
మీరు గుర్తుపెట్టుకోండి, ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇంకా ఇది కేవలము 25% మాత్రమే జరిగింది.
ఇంకా 75%
ఇంకా 75% అండి.
టోటల్గా గడ్డు కాలమే చూస్తామంటావా?
చాలా గడ్డు కాలం చూస్తాము.
ఎన్ని నెలల పాటు ఉంటుంది ఇలా?
ఇది దాదాపుగా
రెండు దేశాల మధ్య ఏదైనా జరుగుతుందంటారు?
రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం తీవ్ర, ఒక ప్రముఖ వ్యక్తి మరణించే.
నమస్తే, నేను మీ ముఖేష్. ఈరోజు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ Subhash sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, ఏంటి ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూసుకున్నట్టయితే భారత్ పాక్ మధ్య యుద్ధాలు జరిగే పరిస్థితే కనిపిస్తున్నాయి.
అవునండి.
అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ప్రకారం గతంలో మీరు షష్టగ్రహ కూటమి వీడియో మనం చేసినప్పుడు ఖచ్చితంగా war అనేది ఉంది, మనం దానికి సంకోచించాల్సిన పని లేదని కూడా చెప్పారు.
అవును. అవును. అవునండి.
నిజంగానే ఈ నెలలో మే నెలలో జరగబోయే అవకాశం ఏమైనా ఉందంటారా? War జరిగే అవకాశం ఉందంటారా?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే అకార్డింగ్ ఆస్ట్రాలజీ ప్రకారము ఏదైతే గతంలో మనం ఒక వీడియో చేసామో అది ఇప్పటికి కూడా యూట్యూబ్లో ఉంటుంది, చూసుకోవచ్చు. మనం ఏదైతే చెప్పామో అది ఈ మధ్యకాలంలో అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి జరుపుకుంటూ వస్తున్నాయి. భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం మొదలవుతుంది అని చెప్పి గతంలో కూడా ఉగాది పంచాంగ శ్రవణంలో అంటే భారత్ పాక్ యుద్ధ వాతావరణం నెలకొంటుంది అని చెప్పాము. ఆ యుద్ధ ప్రాతిపదిక ఇప్పుడు అన్ని రకాలుగా శ్రీకారం చుట్టినటువంటి రోజుగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో దీనికంటే తీవ్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడిపోతాయి.
అబ్బా
మీరు గుర్తుపెట్టుకోండి, ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇంకా ఇది కేవలము 25% మాత్రమే జరిగింది.
ఇంకా 75%
ఇంకా 75% తీవ్రమైనటువంటి దాడులు, అలాగే రాజకీయాల వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా రాష్ట్ర రాజకీయానికి అలాగే దేశ భవిష్యత్తుకి ఈ ఉగ్రవాదుల దాడి అన్నీ కూడా లింకప్ అయి ఉంటాయి. ఇవన్నీ కూడా ముడిపడి ఉండేటటువంటి అంశాల ద్వారా కూడుకొని ఉన్నదండి.
ఓకే.
దీనికి ఇది ఒక చైన్ సిస్టమ్ లాగా ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి ముడిపడి అనేకమైనటువంటి దాడులు జరిగేటటువంటి అవకాశాలు రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అకార్డింగ్ ఆస్ట్రాలజీ షష్టగ్రహ కూటమి ఏర్పడింది అని అంటేనే ఆ షష్టగ్రహ కూటమిలో శని అడుగు పెట్టాడు కాబట్టి శని ఎప్పుడైతే కుంభరాశి నుంచి మీనరాశిలోకి అడుగు పెట్టాడో తప్పకుండా దేశమునందు ప్రపంచమునందు యుద్ధ వాతావరణం నెలకొంటుంది. ఇప్పుడు భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది, శ్రీకారం చుట్టింది. దీని యొక్క పరిస్థితులు తీవ్ర స్థాయికి చేరుకుంటాయి.
ఓకే.
రాష్ట్రాలలో, దేశాలలో కూడా ఈ యొక్క అల్లకల్లోలం మొదలవుతాయి. ఇప్పుడు చూసుకోండి, దీని ద్వారా మనకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎన్నో రకాలైనటువంటి రాజకీయ వ్యవస్థలలో కానివ్వండి, కుల మత వ్యవస్థలలో కానివ్వండి, అనేక రకములైనటువంటి ఇబ్బందులు నెలకొంటూ ఉంటాయండి.
టోటల్గా గడ్డు కాలమే చూస్తామంటావా?
చాలా గడ్డు కాలం చూస్తాము.
ఎన్ని నెలల పాటు ఉంటుంది ఇలా?
ఇది దాదాపుగా ఇంకా మనకు రాబోయేటటువంటి 3 నెలలలో మీకు ఇంకా పెద్ద న్యూస్ వినిపిస్తుందండి. అది నేను నోటితో చెప్పలేను.
ఓకే.
ఇంకా దీనికంటే పెద్ద న్యూస్ వినిపిస్తుంది.
అంటే రెండు దేశాల మధ్య ఏదైనా జరుగుతుందా, లేకపోతే ప్రముఖులు ఎవరైనా మరణించే అవకాశం ఉందంటారు?
100 రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం తీవ్ర స్థాయికి చేరుకుంటుంది. ఒక ప్రముఖ వ్యక్తి మరణించేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తాయండి.
అంటే రాజకీయానికి సంబంధించిన సినిమా.
రాజకీయానికి సంబంధించినటువంటి వ్యక్తులే అంటే దగ్గరలో ఉన్నాయి సూచనలు. ఇప్పుడు నేను చెప్పడం కూడా కరెక్ట్ సమంజసమైనటువంటిది కాదు.
ఇంకో చిన్న ప్రశ్న.
కాక వద్దండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే క్రిటిసైజ్ అయిపోతాయంటే.
No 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 no. అంటే అధికారంలో ఉన్న వాళ్ళ, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ, ఎలా?
అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే, వాళ్లకు ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం ఒకటి ఉంది. అలాగే ఈ ఇరు దేశాల మధ్య జరిగేటటువంటి వాగ్వివాదాలు ఏవైతే ఉన్నాయో, యుద్ధ ప్రాతిపద్యాలు ఏవైతే ఉన్నాయో, దీని ద్వారా కూడా ఒక ప్రముఖ రాజకీయ నాయకుడికి ముప్పు అండ్ గండము, దానితో సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి.
తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తే.
నేను అవి చెప్పనండి. ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే వాళ్ళు ప్రజలందరూ ఊహాగానాలు వేసేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు నేను ఆస్ట్రాలజీ ఎలా ఉంటుంది అని అంటే గనక జరిగే సూచనలు ఉన్నాయి అని మాత్రమే సెలవిస్తాము. అంతకు మించి ఇంకా డెప్త్కి వెళ్ళామనుకోండి, వాళ్ళ పేరు చెప్పాల్సి ఉంటుంది, వాళ్ళ వివరాలు చెప్పాల్సి ఉంటుంది, అన్నీ అడగడం ఇక స్టార్ట్ అయిపోతుంది అది. కాబట్టి అవన్నీ వద్దు. యుద్ధ వాతావరణం నేను 2 విషయాలు చెప్తా. తప్పకుండా 3 నెలల్లో తీవ్రమైనటువంటి యుద్ధ వాతావరణం మొదలవుతుంది. ప్లస్ ఒక రాజకీయ నాయకుడికి మరణ గండం అని చెప్తా, మరణిస్తాడు అని చెప్పను, మరణ గండం అయితే ఉంటుందండి. ఇది పక్క రాసి పెట్టుకోండి. 3 నెలల్లో మనకు వార్తలు అందుతాయి. అప్పుడు అందినప్పుడు ఆ Subhash sharma గారు ఏదో చెప్పారు, అది జరిగింది అని చెప్పి అప్పుడు అందరికీ అర్థమవుతుంది.
కరెక్ట్గా ఇప్పటి నుంచి 3 నెలలు అంటే మే, జూన్, జూలై ఎండింగ్ వేసుకుందాం.
3 నెలలలో జూలై వరకు ఎండింగ్ వరకు వేసుకోండి. తప్పకుండా నేను చెప్పినటువంటి 2 విషయాలు తప్పకుండా జరుగుతాయి. అది కూడా ఎలా ఉంటుంది అని అంటే కనుక రాజకీయ నాయకులతో ముడిపడి ఉన్నటువంటి అంశాలే ఉంటాయి మళ్ళీ.
ఓకే.
అంటే ఏ రకంగానైతే ఈ యొక్క భారత్ పాక్ మధ్య ఇప్పుడు యుద్ధ వాతావరణం మొదలైందో అది ఇంకా తీవ్ర స్థాయికి చేరుకొని ప్రజలందరూ ఇబ్బందులు పడేటటువంటి సూచనలు వస్తాయి. తర్వాత మనకు లాక్డౌన్ వచ్చింది గుర్తుందా అప్పుడు?
ఎస్, అవును అవును.
ఇప్పుడు 144 సెక్షన్ పడేటటువంటి సూచనలు కనిపిస్తాయి. అనేక రకాలుగా పోలీసులు అప్రమత్తంగా ఉండేటటువంటి సూచన ఆల్రెడీ ఇప్పటికే పోలీసులు రోడ్ల మీద చూస్తే వందల వేల మంది పోలీసులు చెకింగ్లు ఇప్పటికే ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి. ఎంతో మందికి ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. అవి ఇంకా రాబోయేటటువంటి కాలంలో ఉధృతమయ్యేటటువంటి సూచనలు కనిపిస్తాయండి మనకు.
సార్ ఇప్పుడు ఈ 3 నెలల్లో ఇంత ఘోరం జరగబోతుందని మనకు స్పష్టంగా అయితే కనిపిస్తుంది అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ప్రకారం.
అవును, అవునండి.
మరి దీనికి ఈ గ్రహాలని శాంతింపజేసే పూజలు కానీ ఇంకా ఏదైనా ఉన్నాయని చాలా సందర్భాల్లో చెప్తా ఉంటారు.
అవును. అవును.
మరి ఇప్పుడు ఏం చేయాలంటారు మరి సామాన్య జనాలు కానీ?
ఇప్పుడు సామాన్య జనాలు ఏంటి అంటే దైవాన్ని ఆరాధించడము, ఆయన పాదపద్మములు పట్టుకోవడం తప్ప ఇంకా చేసి ఇప్పుడు ఇది ఒకరి వల్లనో లేదా ఒక వ్యక్తి ద్వారానో ఒక సంస్థ ద్వారా అయ్యేటటువంటి వ్యవహారం కాదు. ఇప్పుడు ఈ ప్రపంచానికి నష్టం జరుగుతుంది అని అనుకున్నప్పుడు ప్రపంచంలో ఉండే ప్రతి వ్యక్తి కూడా దైవారాధన చేసుకోవాలి. ఎందుకంటే ఇది నా ఒక కుటుంబానికో నా ఇంటికో సంబంధించిన వ్యవహారం కాదు, ఇది దేశానికి సంబంధించినటువంటి వ్యవహారం. కాబట్టి దీనికి దేశానికి పెద్దవారు ఎవరు? ప్రధాని. ఆ ప్రధాని చేతుల మీదుగా జరిగేటటువంటి దైవిక కార్యక్రమాలు జరిగితే, ఆల్రెడీ మోడీ గారు చేయనటువంటి దైవిక కార్యక్రమాలు లేదు. ఆయన చేసేటటువంటి అనేక రకాలైనటువంటి దైవిక కార్యక్రమాలు చూసాము. అయోధ్య రామ మందిరం చూసాము, కాశీ చూసాము. ఇంకా ఆయన నిజంగా ఆయన ఉన్నాడు కాబట్టి ఈ రోజున మన భారతదేశము నిజంగా ఇంత గర్వపడేలా ఉంది, 10 మంది మెచ్చుకునేలా ఉంది. ఇంకా మన భారతదేశానికి ఇంకా గడ్డుకాలం రాలేదు అని చెప్పుకోవచ్చు. ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో ప్రధాని గారు కూడా ఉపేక్షించేటటువంటి అవకాశం అయితే లేదండి. తప్పకుండా యుద్ధ వాతావరణం అయితే మొదలైంది. మీరు న్యూస్లో కూడా చూసుకుంటే ఇక ఆపేది లేదు, ఆగేది లేదు, తప్పకుండా చూసుకుందాము అనేటటువంటి సిచ్యువేషన్లో నరేంద్ర మోడీ గారు కూడా కనిపిస్తున్నారు. కాబట్టి ఇది యుద్ధ వాతావరణం ఇంకా తీవ్ర స్థాయికి చేరుకునే అవకాశం రాబోయే 3 నెలలు చాలా గడ్డు కాలం అని చెప్పొచ్చు.
ఆ 3 నెలల తర్వాత పరిస్థితి ఎలా ఉండబోతుందంటారు?
3 నెలల తర్వాత కొంచెం శాంతిపరిచేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. ఎందుకంటే భారత్ పాక్ యుద్ధానికి మధ్య ఆల్రెడీ యుద్ధము అని ప్రకటించే ఎప్పుడైతే మోడీ ప్రకటించాడో పాక్లో 50,000 మంది సైనికులు ఉద్యోగం మానేశారు.
ఓకే.
మిలిటరీ ఆర్మీలో 50,000 మంది ఉద్యోగం మానేసి ఎవరి దారిన వాళ్ళు పోయారు. ఎందుకంటే భారత్తో మేము తట్టుకోలేము, భారతదేశంతో యుద్ధం ఒకవేళ స్టార్ట్ అయ్యింది అని అంటే వాళ్ళతో యుద్ధం చేయలేమని 50,000 మంది సైనికులు రిటర్న్ అయ్యారు అంటే అక్కడే అర్థం చేసుకోవాలి మన భారతదేశం యొక్క సత్తా ఏంటో.
ఓకే.
కాబట్టి ఇది యుద్ధం అయితే జరుగుతుంది, యుద్ధం అయితే జరుగుతుంది.
ఖచ్చితంగా.
అది ఏ స్థాయిలో ఉంటుంది అనేటటువంటి రాబోయేటటువంటి గ్రహ సంచార ఆధారంగా చెప్పవచ్చు. ఇదంతా కూడా ఇప్పుడు జరిగేటటువంటి షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం, దీని యొక్క ప్రభావం ఇంకా 3 నెలల పాటు ఉంటుంది. కాబట్టి ఈ 3 నెలల్లో ఏదైనా జరగవచ్చు, చెప్పలేము.
చెప్పలేము.
ఎందుకంటే యుద్ధ వాతావరణం నెలకొలవచ్చు, లేదు అని అంటే రహస్య యుద్ధాలు మన మీద దాడి లాంటి ఆల్రెడీ ఒక దాడి జరిగిందండి.
ఎస్, అవును.
ఇంకా అలాంటి దాడులు రహస్యంగా జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. అక్కడక్కడ ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొనేటటువంటి అవకాశం కూడా ఉంది. దీని ద్వారా మత కల్లోలాలు, మత విద్వేషాలు ఇలాంటివి ఎన్నో జరిగేటటువంటి విషయాలు కూడా రాబోయే ఈ యొక్క రోజుల్లో మనకు తెలుస్తుందండి. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, అందరూ అప్రమత్తంగా ఉండండి, కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి బయటకు వెళ్ళేటప్పుడు.
నిజంగా సార్.
ఎందుకంటే ఇది సమ్మర్ సీజను, అందరూ ఇంట్లోనే ఉంటారు, పిల్లలందరికీ సెలవులు దినాలు కాబట్టి ఎవరు ఎక్కడి నుంచి ఎలా దాడి చేస్తారో తెలియదు.
ఎస్.
కిడ్నాప్లు పెరిగిపోతాయా తెలియదు, ఈ యొక్క మత కల్లోలాలు పెరిగిపోతాయో తెలియదు. ఉగ్రవాదుల దాడి ఎవరు ఎక్కడి నుంచి వస్తారో కూడా మన దానిలోనే ఉండి మనతోనే మంచిగా ఉండి మన మీదనే దాడి చేసేటటువంటి సూచనలు కూడా రాబోయే రోజుల్లో కనిపిస్తాయి. కాబట్టి ఎవరైనా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తామండి.
సో మనం ఆటోమేటిక్గా హెచ్చరిక జారీ చేస్తున్నట్టు 100.
100% అండి. ఆల్రెడీ ఇప్పుడు ఎంత హెచ్చరించినా మన దేశంలోకి వచ్చి ఇప్పుడు కాశ్మీర్ బార్డర్లోకి వచ్చి మన వాళ్ళని ఈ రకంగా ఇది చేశారు అంటే అక్కడే అర్థం చేసుకోవాలి కదండి.
Yes
కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండవలసిన, ఇప్పుడు మనం తప్పు చేసి ఎవరి మీద నింద వేసే బదులు మనమే జాగ్రత్తగా ఉంటే ఎవరిని ఉద్దేశించే అవసరం లేదు కదా.
yes
కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, అందరూ కూడా అప్రమత్తంగా ఉండి తెలియనటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తెలిసినటువంటి వ్యక్తి కంటే తెలియనటువంటి వ్యక్తి ఏంటంటే మన దాంట్లో ప్రేమగా ఉండి మనల్ని ముంచేసేటటువంటి విషయాలు చాలా మటుకు జరుగుతాయి.
yes.
కాబట్టి తెలియనటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయండి.
సో మొత్తానికి 3 నెలల్లో భారీగానే పెద్ద ప్రమాదమే పొంచి ఉంది. ప్రముఖ రాజకీయ నాయకుడు కూడా మరణగండం ఉంది అని చెప్పారు సార్.
అవును,
చూద్దాం ఈ 3 నెలల్లో ఏం జరగబోతుంది. 3 నెలల తర్వాత దీని మీద ఖచ్చితంగా మనం ఒక
తప్పకుండా డిబేట్. నేను ఎప్పుడైతే ఇప్పుడు ఈ విషయం చెప్పానో దీని మీద డిబేట్లు జరుగుతాయి చూడండి, 100% జరుగుతాయి.
షూర్, తప్పకుండా. Thank you sir.